అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, బాగా డబ్బులు ఉన్నవారి రహస్యం ఇదేనండి. ఎంతోమంది కోటేశ్వర్లు అవుతూ ఉంటారనమాట. వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి అంత డబ్బు వస్తుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. బాగా డబ్బున్న వాళ్ళు అంత డబ్బు ఎలా సంపాదించగలుగుతున్నారు, ఎందుకు అంత ఐశ్వర్యవంతులు అవుతున్నారు అన్న ఈ సందేహం చాలా మందిలో ఉండే ఉంటుంది కదా. వాళ్ళంతా కూడా ఐశ్వర్యవంతులుగా ఉండడానికి ఒక పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది, చాలా ముఖ్యమైనది అనమాట. కేవలం మనం రోజు వంటగదిలో వాడే ఉప్పు జాడీలో ఒక 3 ముఖ్యమైన వస్తువులు వేయడం వల్ల మీరు ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు కాబోతున్నారు. మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ తలుపు తట్టేంత మహిమ ఈ చిన్న పరిహారానికి ఉంటుంది. ఈ వస్తువుల్ని మన ఇంట్లో ఉండే ఉప్పు జాడీలో వేయడం వల్ల మీకు ఎంతో మేలు కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది అన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ చిన్న పరిహారం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియోలో నేను క్లారిటీగా ఆ పరిహారం గురించి చెప్తానన్నమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది అనమాట. స్కిప్ చేసి ఎన్నో డౌట్స్ అయితే వస్తాయి. నార్మల్గా ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉంటుందండి కల్లుప్పు అనేది. ఎవ్వరికి దాన్ని ఇవ్వకూడదు అంటారు. ఉప్పు జాడీలో నిండుగా ఉండాలి అంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిది. ఉప్పు అడుక్కి వెళ్లకుండా, అంటే అయిపోయే స్థితికి వచ్చే వరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు తెచ్చి దాంట్లో నింపుతూ ఉండాలి. ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపంగా కూడా చెబుతూ ఉంటారు. అలాంటి జాడీలో ఉప్పుని భద్రపరుచుకుని వాడుకుంటే ఎంతో మంచిది. అది కూడా ముఖ్యంగా కల్లుప్పే. దీన్ని కనుక మనము ప్రతినిత్యం వంటల్లో వాడుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి. అలానే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకున్న వాళ్ళమవుతాము. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు కదా, ఈ ఉప్పు వల్ల కూడా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేంత ఎక్కువ శక్తి ఉప్పుకుంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. ఇంట్లో పిల్లలు ఉన్నా లేకపోయినా, నూతనంగా పెళ్ళైన దంపతులు ఉన్నా వాళ్ళకి దిష్టి తీసేటప్పుడు ఉప్పునే వాడతారు. మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసే శక్తి ఉప్పుకి మాత్రమే ఉంటుంది. అంతేకాదండి, ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల కూడా మనకు మరెన్నో లాభాలు ఉంటాయన్నమాట. వాస్తు దోషాన్ని దూరం చేసుకోవడానికి కూడా మనం ఉప్పుని ఉపయోగిస్తూ ఉంటాము. అందుకే ఉప్పుని పర్యావరణ శుద్ధి అని కూడా అంటారు. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మనకి Lakshmi kataksham కలుగుతుంది. దానితో పాటుగా అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు, గందరగోళంలో ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ సమస్య నుంచి మనల్ని కాపాడే ఒక శక్తి ఉప్పుతో చేసే పరిహారం మాత్రమే ఉంటుంది. అలానే నెగిటివ్ ఎనర్జీని దూరం కూడా చేస్తుంది. చెడు గాలులు, చెడు పరిస్థితుల నుంచి మనల్ని కాపాడుతుంది.
ఎన్నో రకాల లాభాలు ఉప్పుకైతే ఉంటాయి. అలానే లక్ష్మీదేవి నివాసం లాంటిది కూడా ఈ ఉప్పు జాడి అనేది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఉప్పుని జాడీలో భద్రపరిచే అలవాటు లేకుండా ఉంటే దయచేసి ఎక్కువ ఖర్చు కాదు కదండి, ఒక చిన్న జాడీ తెచ్చిపెట్టుకోండి, దాంట్లో ఉప్పు భద్రపరుచుకొని వాడుకోండి. అలానే ఎట్టి పరిస్థితిలోనూ ఆ జాడీ అనేది ఖాళీ కాకుండా చూసుకోండి. అది ఎప్పుడు నిండుగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఉప్పు మాత్రం ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇది చాలా ముఖ్యమైనది. లక్ష్మీదేవి కొలువై ఉండేది ఉప్పు మాత్రమే. దాన్ని ఎవరైనా అడిగితే ఇచ్చేస్తే మన లక్ష్మీదేవి వాళ్ళకి ఇచ్చేసినట్టే కదా. కాబట్టి ఉప్పు మాత్రం ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇక మనం చేయాల్సిన పరిహారం ఏంటంటే, ఉప్పు జాడీలో ఒక ముఖ్యమైన వస్తువులు గురువారం కానీ శుక్రవారం కానీ ఉప్పు జాడీలో అడుగు భాగాన ఒక పసుపు రంగు వస్త్రాన్ని వేసి చిన్నది హ్యాండ్ కర్చీఫ్ అంత ఉన్నా సరిపోతుందండి, ఒక చిన్న ముక్కైనా కానీ. ఆ చిన్న పసుపు రంగు క్లాత్ని ఉప్పు జాడీలో అడుగు భాగాన పెట్టండి. అయితే ఈ పసుపు రంగు క్లాత్ మీరు ఎలాంటిది వాడాలంటే అసలు ఇంతవరకు వాడనిది కొత్తది వాడాలి. ఆ పసుపు రంగు క్లాత్ ఏది దొరకట్లేదు అంటే తెలుపు రంగు అండి. దాన్నైనా మీరు శుభ్రంగా కడిగేసి పసుపు రాసి ఆరిన తర్వాత ఈ పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్న చిన్న క్లాత్ని ఉప్పు జాడీలో అడుగు భాగాన పెట్టి ఆ తర్వాత అందులో 9 ఒక్కలు వేయండి. ఈ 9 అనేది ఎందుకంటే నవగ్రహాలకి నవదుర్గలకి ఈ 9 సంకేతంగా మనం 9 ఒక్కల్ని ఇస్తాం. వీటితో పాటు ఒక పసుపు కొమ్ము, ఆ పసుపు కొమ్మును పుచ్చిపోయి విరిగిపోయి ఉండకుండా నీట్గా ఉన్న ఒక పసుపు కొమ్మును తీసి అందులో వేయండి. అలానే 9 ఒక్కలు పసుపు కొమ్ముతో పాటు ఈ పసుపు రంగు క్లాత్లో వేయాల్సిన ఇంకొక ముఖ్యమైన వస్తువు ఏంటి అంటే వెండి లేదా బంగారం వస్తువు. అంటే Lakshmi కటాక్షము వెండి బంగారు వస్తువులు మా దగ్గర ఎక్కడ ఉన్నాయో అందులో వేయడానికి అని భయపడకండి. చిన్న ముక్కు పుడక సైజులోదైనా సరే చిన్నది వెండి లేదా బంగారం ఈ రెండు మాత్రం ఉపయోగించండి. ఈ పరిహారం కోసం కొంతమందికి చిన్న చిన్న ముక్కు పుడకలు లేదంటే వెండి దుద్దులు లాంటివి కూడా ఉంటాయి. చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా ఎవ్వరూ ఉండరు కదా. మీ ఇంట్లో ఉన్న పాత బంగారం అయినా లేదా వెండి నాణాలైనా ఉంటాయి. వెండి నాణాలు Lakshmi రూపులు ఉంటాయి. ఇలాంటి వాటిని కూడా మీరు ఈ పరిహారంలో వాడుకోవచ్చు. ఇలా వెండి లేదా బంగారు వస్తువుని కానీ నాణ్యాన్ని కానీ 9 ఒక్కలు, ఒక పసుపు కొమ్ము వీటన్నిటినీ కలిపి ఆ పసుపు రంగు క్లాత్లో ఉప్పు జాడి అడుగున వేయండి. ఆ తర్వాత మీరు భద్రపరచాలి అనుకున్న ఉప్పుని అందులో వేసేయండి.
మీరు పైన కొంచెం కొంచెంగా ఉప్పును నిత్యం వంటలో వాడుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. అంతేకాదు, ఈ పరిహారం చేసిన 21 రోజుల్లో మీకు మంచి మార్పు గమనిస్తారు. మీ ఆర్థిక స్థితిలో మార్పులు వస్తాయి. చాలామంది ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు లేదా వ్యాపారం చేస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చే ఆదాయం సరిపోక ఇంట్లో ఎన్నో గొడవలు కానీ లేదంటే ఏదైనా కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఈ చిన్న పరిహారం చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక పీరియడ్ సమయంలో తాకకూడదా అంటే వీలైనంత వరకు తాకకపోవడమే మంచిదండి. మరి వంటలో ఏం చేయాలంటే సాల్ట్ను వాడుకోండి ఫ్రెండ్స్. ఈ ఉప్పు జాడిని కాకుండా, లేదు అంటే స్నానం చేసి తర్వాత మీరు ఉప్పు జాడిని పట్టుకోండి, అప్పటి వరకు తాకొద్దనమాట. ఈలోపు మీరు సాల్ట్ని అయితే వాడుకోవచ్చు. వీలైతే 3 రోజులు ఉప్పు జాడిని తాకకుండా ఉండాలి, లేదు అంటే 5 రోజులు తాకకుండా ఉన్నా చాలా మంచిదన్నమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు 21 రోజుల్లోనే మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు కోరుకున్నంత లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుందన్నమాట. మీరు అప్పుల్లో ఎంతటి అప్పుల్లో కూరుకుపోయినా కానీ మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఆ అప్పులన్నీ తీరిపోయి మీకు లక్ష్మీదేవి ఆశీర్వాదం అయితే కలుగుతుంది అనమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.